హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel happy lifestyle. ఏంటి ఈరోజు ఏంటో మళ్ళీ విలేజ్ టూర్ అనుకుంటున్నారా? లేదండి, నేను ముందు వీడియోలో చెప్పాను కదా వేప చెట్టుకి పాలు వస్తున్నాయి అనేసి, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మీకు చూపించింది నా విలేజ్ టూర్లో వచ్చేసి ఒక రూటు, ఇది వేరే రూట్ అనమాట. చూడండి ఎంత బాగుందో కదా కొబ్బరి చెట్లు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూరు చెట్లేనమాట మాకు విలేజ్ చుట్టూరు అనమాట. అందుకనేసి కొంచెం గాలి కానీ చల్లగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక హౌస్, అదే ఒక ప్లేస్ లాగా ఉంది కదా, ఇది జ్ఞాపకార్థం కోసం వాళ్ళు అయితే కట్టించుకున్నారంట. అక్కడైతే బోర్డు రాసింది, నాకు కూడా తెలియదు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది, దానికోసమే అనమాట వెళ్తున్నాం కదా అనేసి నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇవైతే ఈత చెట్లు అనమాట. ఎందుకు నేను పర్టికులర్గా ఇవి ఎందుకు అలాగే పర్టికులర్గా చూస్తున్నానంటే, మాకు అంటే మా అమ్మ వాళ్ళ సైడు ఇట్లాంటి పంటలు వేయరు, ఇలా వెదర్ కూడా ఇట్లా ఎన్ని చెట్లు అయితే నేను ఎప్పుడు చూడలేదు. నాకెందుకో కొంచెం కొత్తగా అనిపిస్తుంది. దట్టు మాకైతే పొలం కానీ అవి అయితే ఏం లేవన్నమాట. ఇక్కడైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా షూట్ చేస్తున్నాను, చెప్పులన్నీ అక్కడ పెట్టేసాము. అప్పటికే చాలా డేస్ అయిపోయిందని చెప్పాను కదా, పాలన్నీ కారిపోయి కిందకైతే వచ్చేసాయి. ఇప్పుడైతే కొంచెం వస్తుంది అనమాట. ఇంకా అదే చూ చూస్తా ఉన్నాను. నిజంగా బ్రహ్మం గారు చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి ఇంకా కట్ పర్టికులర్ పర్టికులర్గా కాదు, ఖచ్చితంగా అన్నీ నెరవేరుతాయేమో అనిపిస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్ అంటే కొన్ని చెప్పున్నారు కదా, ఇట్లాంటి యుగాంతము ఇట్లాంటి అన్నీ వస్తాయి అనేసి, అవన్నీ నిజమైపోతాయేమో, చెప్పినవన్నీ జరిగిపోయాయి కదా అనుకున్నాను. ఇది చూడంగానే ఇది ఎక్కడ వింతరా బాబు అనిపించేసింది నాకైతే. వేప చెట్టుకి ఏంటి పాలు అంటే ఇది మెయిన్ ఇది హై అది మెయిన్ హైవేలోనే అనమాట, పక్కనే అనమాట. అంటే తెలీదు, పక్కన విలేజ్ వాళ్ళకైతే తెలుస్తుంది కదా. ఇక్కడైతే ఇంకా నేనైతే దగ్గరికి వెళ్ళేసి షూట్ చేస్తున్నాను, నిజంగా పాలు వస్తున్నాయా లేవా అనేసి. ఇంకా లోకేష్ కూడా అది క్లీన్ చేసేసి మళ్ళీ వస్తాయా రావా అనేసి చూస్తున్నారు. అదైతే స్మెల్ కూడా చేసాడనమాట, నిజంగా పాలా ఏంటి అనేసి. నేను అడిగాను అనమాట నెక్స్ట్ తర్వాత, నిజంగా పాలు వస్తాయా లేకపోతే అది పాల పాల స్మెల్లేనా అంటే, ఇది వేప చెట్టు కదా, ఇంకా అలాంటి స్మెల్లే వస్తుంది, ఇంత చిన్న చెట్టే చూడండి అనేసి చెప్తా అన్నారు. ఇంకా అక్కడ అందరూ అనుకుంటున్నారు, అంటే అక్కడ పల్లెటూరు వాళ్ళు అందరూ అనుకుంటున్నారు గంగమ్మ దేవతేమో ఎవరికైనా ఒంట్లోకి వస్తే అక్కడ టెంపుల్ కడతారేమో అనేసి అనుకుంటున్నారు. ఇక్కడైతే ఏమీ లేవు హౌసెస్, మరి ఎవరు చూసారో ఏమో తెలియదు నాకైతే. సో అలా ఒక్కరికి తెలిస్తే చాలు కదా, అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అప్పటికే టెన్ డేస్ ఏమో అయింది. ఇంకా మా మామయ్యలకు తెలిసిన తర్వాత వాళ్ళైతే ఈవినింగ్ వెళ్ళేసి వచ్చారు. తర్వాత మేము చెప్పాను కదా ఒక వీకెండ్లో అయితే వెళ్ళిపోదామని. అప్పటికే అన్ని డేస్ నుంచి అయితే కష్టం కదా, పాలన్నీ కారిపోయి ఇప్పుడైతే one one drop one drop అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అదంతా షూట్ చేసుకొని ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఇంకేమి ఇంకా దగ్గరే విలేజ్కి దగ్గరలోనే అనమాట. ఇప్పుడు అంతకుముందు విలేజ్ టూర్ చేయించాను కదా, అదే రూట్లో అయితే మళ్ళీ వెళ్తున్నాము. లాస్ట్ టైం వీడియో సరిగా వచ్చిందో లేదా అనేసి ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. నిజంగానే చెప్తాను, బ్రహ్మంగారు నిజంగానే చెప్పినవన్నీ జరిగిపోతే ఇంకా అదే కదా, కొన్ని కొన్ని బంగారు ముత్యమంత బంగారం కూడా దొరకపోవునని చెప్తా అన్నారు కదా. నిజంగానే ఇప్పుడున్న గోల్డ్ రేట్స్ కానీ, ఇప్పుడు ఏందో ట్రంప్ విన్ అయ్యారు, ప్రైజ్ అయితే తగ్గుతుంది అనేసి చెప్తున్నారు కదా. సో మేబీ నేనైతే మళ్ళీ అదే ఏమంటారు, పులి ఒక అడుగు వెనక్కి వేస్తే పది అడుగుల కోసం వెయిట్ చేస్తున్నట్టు నేను అదే అనుకుంటున్నాను. ఇప్పుడు వన్ రూపీ తగ్గిందంటే రేపు మేబీ ఒక థౌజండ్ పెరగచ్చు అనేసి అని అనుకుంటున్నాను. బట్ తెలీదు అది ప్రైజెస్ అదన్నీ కూడా. సారీ అండి, పొలిటికల్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవన్నీ వీడియో అయితే షూట్ చేసుకుంటూ డిస్కస్ చేసుకుంటూ వెళ్తున్నాము. అయ్యో ఎన్ని చెట్లు ఉన్నాయి, ఒక్కరు కూడా ఆ చెట్టుని కొట్టేయడం కానీ ఏమీ జరగలేదు. ఎంత ఎంత అంటే వాటికి వాటర్ పోసినా పోయకపోయినా కూడా ఎంతో గ్రీనరీగా బాగా హెల్తీగా పెరుగుతున్నాయి చెట్లు అయితే. ఇటు సైడ్ అంతా వరి పంట వేస్తారు, అందువల్ల ఇంకా మిగతా తోటలకు కానీ అంత డిమాండ్ అయితే ఏం లేదు ఇటు సైడు, రాయలసీమ సైడు. మామిడి తోట కానీ బత్తాయి, నిమ్మ తోట ఎక్కువగా పంట వచ్చేసి ఇవే వేస్తూ అంటారు అంట. ఇంకా అవి నేను ఇంక అన్నీ షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇంకా ప్రతిదీ షూటింగ్ ఏంటనేసి లోకేష్ అయితే తిడతా అన్నాడు, ఎందుకు ఊరికన్నీ షూట్ చేసుకుంటూ ఉంటావు, నువ్వేమైతే షేర్ చేయాలనుకుంటున్నావు అదంటే. బట్ నాకు నాకు మెమొరీ కోసం అనమాట, ఇవన్నీ నాకున్నాయి, ఇవన్నీ ప్లేసెస్ తిరిగాను అనేసి. నేను ప్రీవియస్గా కొన్ని ప్లేసెస్కి వెళ్ళాను అని చెప్పాను కదా, అవన్నీ షూట్ చేస్తుంటే నాకు బోల్డ్ అని వీడియోస్ వచ్చాయి. బట్ ఓకే, ఇప్పటి నుంచి చేద్దాం కదా వీడియోస్. అది కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికైతే డెఫినెట్లీ మిమ్మల్ని కూడా నా వీడియోస్లోనే తీసుకెళ్ళి అన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తాను డెఫినెట్లీగా. ఇంకా ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంలో అనమాట. అన్ని పక్షులన్నీ గూటికి చేరుతా ఉన్నాయి, పశువులన్నీ వాళ్ళ మేతలు మేసేసి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాయి అనమాట. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఇంకా ఫర్దర్గా అయితే చూద్దాం, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. నా వీడియోస్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా షేర్ చేస్తాను. అంతేనండి. ఇంకా ఇవన్నీ నార్మల్గా నేనైతే షూట్ చేసుకున్నాను స్లోగా అయితే. చాలా బాగుంది కదా గ్రీన్గా ప్లేస్ అంతా. ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని ఇంత గ్రీన్గా కూల్గా ఉంది ప్లేస్ అయితే. నార్మల్గా ఎండాకాలం అయితే ఇట్లాగే ఉంటుంది, బట్ వెదర్ కండిషన్ అంటే థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ అలా డిగ్రీస్ ఉంటుంది అనమాట. కొంచెం అది బాగా హాట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే నార్మల్గా కూల్గానే ఉంది. ఇంకా ఎవరైతే నా వీడియోస్ ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం ట్రై చేసి డెఫినెట్లీ చేయటానికైతే ట్రై చేస్తాను. ఇంకా ఇవన్నీ అయితే నేను స్లోగా అన్నీ షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ పంట అయితే అంతా మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టించారు. మరి నెక్స్ట్ ఏదన్నా పంట వేయడానికి అనుకుంటాను. ఇప్పుడు వర్షాకాలం కదా, ఫుల్ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. సో ఒక వన్ అవర్ అలా ఎండ రావటం కూడా కష్టంగా ఉంది. అలా వస్తుంది, మళ్ళీ వెంటనే వర్షం వస్తుంది కదా. కార్తీక మాసం కాబట్టి ఇంకా అలాగే ఉంటుంది, కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉంటాయి కదా. యా అండి, that's it this video. Thank you for watching this video.